హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. Breakfast అంటే అందరికీ గుర్తొచ్చేది ఇడ్లీ, dosa. అందులోనూ ఇడ్లీని ఎక్కువగా ఇష్టపడకపోయినా దోశని ఇష్టపడే వాళ్ళు చాలామందే ఉంటారు కదా. మనం ఇంట్లో రెగ్యులర్గా చేసుకునే దోశలు కాకుండా హెల్తీగా టేస్టీగా ఉండే మిల్లెట్ దోశల్ని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపించబోతున్నాను. దీంట్లో మనం అస్సలు రైస్ని వాడట్లేదు కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కూడా ఇది చాలా చాలా మంచి రెసిపీ. వెయిట్ లాస్లో వాడాలి అన్నాం కదా అని దీని టేస్ట్లో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ హెల్తీ రెసిపీని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దోశల కోసం మనం పిండిని రెడీ చేసుకోవాలి కాబట్టి నేను ఇక్కడ ఒక కప్పు వరకు మినుగుల్ని తీసుకున్నాను. అలాగే అరకప్పు వరకు అరికల్ని తీసుకున్నాను. అరికల్ని తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ని బాగా కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే రక్తహీనత ఉండే వాళ్ళకి కూడా ఇది చాలా మంచిది. ఇప్పుడు అరకప్పు వరకు కొర్రల్ని తీసుకోవాలి. కొర్రల వల్ల మనకి ఇమ్యూనిటీ సిస్టమ్ అనేది బాగా డెవలప్ అవుతుంది. అలాగే ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి. హార్ట్ కంప్లైంట్స్ ఉండే వాళ్ళకి కూడా ఈ కొర్రలు అనేవి చాలా మంచివి. ముప్పావు కప్పు వరకు రాగుల్ని తీసుకోవాలి. రాగుల్లో మనకి కాల్షియం ఇంకా ఐరన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల బ్లడ్లో ఉండే గ్లూకోజ్ లెవెల్స్ని తగ్గించుకోవచ్చు. అలాగే స్కిన్ ఇంకా హెయిర్ అనేది హెల్తీగా ఉండడానికి ఇవి బాగా ఉపయోగపడతాయి. ఇప్పుడు అరకప్పు వరకు జొన్నల్ని తీసుకోవాలి. జొన్నలు మనకి డైజెషన్ సిస్టమ్ని ఇంప్రూవ్ చేయడంలోనూ అలాగే డయాబెటిక్ని కంట్రోల్ చేయడంలోనూ చాలా బాగా ఉపయోగపడుతుంది. అరకప్పు వరకు అటుకుల్ని వేసుకోవాలి. అటుకులు కూడా మనకి వెయిట్ లాస్లో బాగా ఉపయోగపడతాయి. ఇవి వేయడం వల్ల దోశలు అనేవి సాఫ్ట్గా వస్తాయి. ఒక టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ శనగపప్పుని కూడా వేసుకుని ఇవన్నీ కూడా 2-3 సార్లు బాగా కడుక్కుని ఒక 8 గంటల పాటు నానబెట్టుకోవాలి. మీకు టైం ఉంది అనుకుంటే ముందు రోజు రాత్రే నానబెట్టేసుకోవచ్చు. సాధారణంగా చిరుధాన్యాలు నానడానికి టైం అనేది కొంచెం ఎక్కువగా తీసుకుంటుంది కాబట్టి మీ టైంను బట్టి కనీసం 6 గంటల పాటైనా వీటిని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపించిన చిరుధాన్యాలే కాకుండా మీ దగ్గర ఏ చిరుధాన్యాలు ఉంటే వాటిని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ దోశల్ని వేసుకోవచ్చు. ఇలా బాగా నానిన తర్వాత దీన్ని గ్రైండర్లో కానీ మిక్సీ జార్లో వేసుకుని పిండిని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండి మనకి సమ్మర్లో అయితే 2-3 గంటలు బయట ఉంచుకుంటే సరిపోతుంది. అదే శీతాకాలం కానీ వర్షాకాలంలో అయితే కనీసం 4-5 గంటలైనా బయట ఉండాలి. ఇలా బాగా పులిసిన తర్వాతనే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. పిండి బాగా పులిసిన తర్వాత మీకు కావలసినంత ఉంచుకుని మిగతా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ మొత్తం ఒకేసారి వాడుకుంటున్నాను కాబట్టి ఉప్పు సరిపడా వేసేసుకుంటున్నాను. సరిపడా నీళ్ళను కూడా పోసుకుని మనం dosa వేసుకోవడానికి పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలాగే కలుపుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. పెనం బాగా వేడెక్కిన తర్వాత స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని సరిపడా పిండిని తీసుకుని ఇలా దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. పైన కొద్దిగా ఆయిల్ వేసుకుని దీన్ని నిదానంగా కాలనిస్తే క్రిస్పీగా dosa రెడీ అయిపోతుంది. ఒకవేళ మీకు సాఫ్ట్గా మెత్తగా dosa రావాలి అనుకుంటే కొంచెం దళసరిగా వేసుకుని పైన మూత పెట్టుకున్నామంటే మెత్తటి dosa కూడా రెడీ అయిపోతుంది. ఈ దోశలోనే నేను ఆనియన్ దోశను కూడా వేసి చూపిస్తున్నాను.
ఇలా dosa పిండిని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత పైన కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని, పచ్చిమిరపకాయ ముక్కల్ని, తురుముకున్న క్యారెట్ని వేసుకున్నామంటే ఆనియన్ dosa కూడా రెడీ అయిపోతుంది. మీకు కావాలంటే ఈ dosa పిండితోటి మైసూర్ మసాలా dosa కానీ, ఉల్లికారం dosa కానీ, ఇలా రకరకాల దోశల్ని మనం నార్మల్గా dosa పిండితోటి ఏవైతే వేసుకుంటామో అవన్నీ కూడా వేసుకోవచ్చు. వేడి వేడిగా దోశల్ని వేసుకుని మనకి నచ్చిన చట్నీతో దీన్ని సర్వ్ అవుట్ చేసేసుకోవచ్చు. హెల్దీ మిల్లెట్ dosa రెడీ అయిపోయింది కదా. ఇలా dosa పిండిని చేసుకుని దోశల్ని వేసుకుంటే 1-2 తిన్నా సరే మనకి కడుపు నిండుగా ఉంటుంది. ఒకవేళ ఎక్స్ట్రా తిన్నా కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. మరి లేట్ చేయకుండా ఈ dosa పిండితోటి మీరు దోశల్ని వేసి ఏ ఏ వెరైటీస్ చేశారో నాకు కింద కామెంట్ బాక్స్లో మీ ఫీడ్బ్యాక్ని తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితోనూ షేర్ చేయండి.